చరిత్ర సృష్టించడానికి సిద్ధంగా ఉండండి. తెలంగాణ ప్రభుత్వం 3,000 డ్రోన్లతో భారీ గిన్నిస్ వరల్డ్ రికార్డును బద్దలు కొట్టడానికి సిద్ధమైంది. డిసెంబర్ 9న హైదరాబాద్లోని భారత్ ఫ్యూచర్ సిటీలో జరగనున్న ఈ ఈవెంట్లో ఆకాశంలో అత్యంత పొడవైన వాక్యాన్ని ప్రదర్శించనున్నారు. "Telangana is rising, come join the rise" అనే వాక్యాన్ని డ్రోన్లు ఆకాశంలో రాస్తాయి. ఇది అబుదాబి ప్రస్తుత రికార్డును అధిగమిస్తుంది. ఇది ఈ వార్తా నివేదిక యొక్క ఒక నిమిషం సంక్షిప్త సారాంశం. వివరాల కోసం ఈ రిపోర్ట్ చూస్తూ ఉండండి. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ముగింపు సందర్భంగా ఈ కార్యక్రమం జరుగుతోంది. 2047 నాటికి రాష్ట్ర విజన్ను చాటి చెప్పేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రస్తుతం అబుదాబి 2,131 డ్రోన్లతో రికార్డు సాధించగా, తెలంగాణ 3,000 డ్రోన్లతో దాన్ని బ్రేక్ చేయనుంది. ఈ షోలో కేవలం పదాలే కాకుండా రాష్ట్ర కొత్త economic models, cure, pure, rare మరియు మెట్రో రైల్ విస్తరణ మ్యాప్లను కూడా ఆకాశంలో చూయిస్తారు. భద్రత కోసం డిసెంబర్ 4 మరియు 5 తేదీల్లో ట్రయల్ రన్స్ నిర్వహిస్తున్నారు. మిర్ఖాన్పేటలో జరిగే ఈ షోలో మహిళా సాధికారత మరియు రైతుల సంక్షేమాన్ని కూడా ప్రదర్శించనున్నారు.